హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు చాలా హెల్తీగా టేస్టీగా పాలకూర అలాగే క్యాబేజీతోటి బియ్య పిండితోనైతే రొట్టెలు అనేటివి ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ టైంలో మనం చక్కగా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే కూడా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం పాలకూర వేసుకొని చేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మరి ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఒక బౌల్ తీసుకొని ఇంకొక చిన్న బౌల్ అంతా బియ్యపిండి అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఒక కప్పు వరకు బియ్యపిండిని తీసుకొని అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసేసుకోవాలి. ఒక కప్పు బియ్యపిండికి పావు కప్పు గోధుమ పిండి అయితే సరిపోతుందండి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పాలకూర శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. పాలకూర అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులోనే ఒక గుప్పెడు వరకు క్యాబేజీ తురుము కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇంకొచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. పిల్లలు ఎవరైనా ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటారు కదండి, ఒక్కసారి ఇలా రొట్టెలు అయితే చేసి పెట్టండి. పాలకూర వేసి చాలా ఇష్టంగా తింటారు. నిజంగా చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఆకుకూరలు తినడం వల్ల. ఇలా పసుపు కూడా వేసేసుకున్నాక ఫస్ట్ ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా. మనకి పాలకూరలో తడిదనం ఉంటుంది కాబట్టి ముందు వాటర్ వేయకుండానే కలుపుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీకి అయితే ఎలా కలుపుకుంటామో అలా పిండి ముద్దని కలిపేసుకోవాలండి. పిండినంతా సాఫ్ట్గా వచ్చే విధంగా కలిపేసుకోవాలి. వాటర్ మట్టుకు ఒక్కసారి వేయకుండా చూసుకోండి. చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని మీకు కొంచెం టైం ఎక్కువగా ఉంటే పది నుంచి పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టుకుంటే పిండి అనేది చక్కగా సాఫ్ట్గా అవుతుంది. లేదు అనుకుంటే అప్పటిదప్పుడు చేసుకున్నా బాగానే ఉంటాయండి. చూసారు కదా, నేను ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నాక మళ్ళీ మూత తీసేసి ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం చపాతీలు అయితే ఏ సైజ్ చేసుకుంటామో అంత పిండి ముద్దనైతే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఒక బాల్లా చేసేసుకుందాము. చక్క పిండి కూడా సాఫ్ట్గా నానిందండి. తర్వాత కొద్దిగా పొడి పిండి వేసేసుకొని మనం చేసుకు మనం తీసుకున్న పిండి ముద్దను పెట్టేసుకొని చేత్తోనే ప్రెస్ చేసుకోవాలి. రొట్టికోల లేకుండా ఇలా చేత్తోనే ప్రెస్ చేసుకోండి. మీరు కావాలి రొట్టికోలతోనైనా లాటి చేసుకోవచ్చండి. నేనైతే చక్కగా ఇక్కడ పొడిపిండి వేసుకొని చేత్తోనే ఇలా ప్రెస్ చేసేసుకుంటున్నాను. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. రొట్టెలు మట్టుకు చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వస్తాయండి, చాలా బాగుంటాయి.
చూసారు కదా, మనకి ఈ సైజ్ అయితే సరిపోతుంది. లేయర్ కూడా నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుందండి, మరీ పలచగా అస్సలు చేసుకోవద్దు. ఇలా చేసుకున్నది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రొట్టెని వేసేసుకొని చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పాలకూర రొట్టెలు అయితే రెడీ అయిపోతాయండి. ఇక్కడైతే ఒక పక్క అయితే చక్కగా కాలింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని రిటర్న్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. రెండు వైపులా మటుకు మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే మటుకు చాలా బాగుంటాయండి ఈ పాలకూర రొట్టెలు అనేటివి. మనం బియ్యపిండి వేసుకొని చేసుకున్నాం కదా, అద్భుతంగా ఉంటాయి. హెల్త్ పరంగా చూసుకున్నా చక్కగా మనం పాలకూర వేసుకున్నాం, క్యాబేజీ వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంది, టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి. ఇక్కడ మనం వేసుకున్న రొట్టె అయితే రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంకో రొట్టెని కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకొని పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం చేసుకున్న ఈ రొట్టెని కూడా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలి. మనం వేసుకున్న పాలకూర క్యాబేజీ కూడా చక్కగా కుక్ అయిపోతుందండి. మనము ఈ రొట్టెలు తినేటప్పుడు మధ్య మధ్యలో క్యాబేజీ తగులుతుంటుంది, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇంకా మీరు ఇలా పాలకూర రొట్టెలు చేసుకొని మీకు నచ్చిన కర్రీతోనైతే సర్వ్ చేసుకోండి. కర్రీ కొంచెం ఎక్కువగా వేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఈరోజు అయితే నేను ఇక్కడ క్యాబేజీ కర్రీ అయితే ప్రిపేర్ చేశానన్నమాట చేశానన్నమాట అండి. పాలకూర రొట్టెలు అలాగే క్యాబేజీ కర్రీ చాలా బాగుంటుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా అలాగే మనం బియ్యపిండి క్యాబేజీ పాలకూర వేసి అయితే రొట్టెలు ప్రిపేర్ చేసుకున్నాం కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటాయి. తప్పకుండా కూడా మీ అందరికీ నచ్చుతాయండి. పిల్లలు కూడా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.